తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల మండలం పిల్లిగుండ కాలనీ. ఈ కాలనీ పరిధిలో చిలక పంచాంగం గంగన్న అనే వ్యక్తి కుటుంబంలో వివాహ ఊరేగింపు కార్యక్రమం నిమిత్తం దాదాపు రెండు వేల నుండి ఐదు వేల మెగావాట్ పవర్ కలిగిన డీజే సౌండ్ బాక్సులు పెట్టుకొని మద్యం సేవించి ఇతర మత్తు పదార్థాలు వాడకం చేస్తూ వారి ఇష్టానుసారంగా రాత్రికాల సమయంలో గంటల తరబడి డ్యాన్సులు చేస్తూ ప్రజలు నిద్రపోకుండా ఈ డీజే సౌండ్ అధిక శబ్ద కాలుష్యం ద్వారా ఇబ్బంది కలిగిస్తున్న వైనం. అలాగే గుండె వ్యాధి సంబంధిత వాళ్లకు, గుండె బలహీనత కలిగిన వాళ్లకు, అప్పుడే జన్మించిన చంటి పసిపిల్లలకు ఈ డీజే సౌండ్ అధిక శబ్ద కాలుష్యం ద్వారా వారి ప్రాణాలకు ప్రమాదం కలిగే అవకాశం ఉండవచ్చు. ఈ వివాహ కార్యక్రమంలోనూ, ఇతర పండుగల కార్యక్రమంలోనూ, ఇతర బహిరంగ సభల మీటింగ్ కార్యక్రమంలోనూ కొన్ని వెయ్యి మెగావాట్ డీజే సౌండ్ అధిక శబ్ద కాలుష్యం ద్వారా ఎంతోమంది ప్రాణాలు వదిలి చనిపోయిన సంఘటనలు చూస్తూనే ఉన్నాము. ఇలాంటి శాడిస్ట్ వ్యక్తుల సంతోషం, ఆనందం వారిది, కానీ ఇతరులు ఏమైపోతేనేమి, ఎవరు చనిపోతేనేమి వీళ్ళకి అవసరం లేదు అనే మూర్ఖత్వంలోనే ఉండి వ్యవహరించడం జరుగుతుంది అని ప్రజలు ఆరోపణలు చేయడం జరిగింది. సంబరాలు చేసుకోవాలి కానీ ఆ సంబరాలు శృతి మించకూడదు. కాబట్టి గ్రామాల్లో, పట్టణ కేంద్రంలో జరిగే ఈ డీజే సౌండ్ అధిక శబ్ద కాలుష్యంను జిల్లా పోలీస్ అధికారులు వెంటనే స్పందించి ఇలాంటి వాళ్ళపై డీజే సౌండ్ యాజమాన్యంపై కఠినమైన చర్యలు తీసుకొని ఈ అధిక శబ్ద కాలుష్యంను అరికట్టాలని అని ప్రజలు కోరుకుంటున్నారు.